అస్సలాము అలైకుం. Hi, hello, welcome to my channel. ఈరోజు వచ్చేసి యూనిఫామ్ డ్రెస్సుకు, యూనిఫామ్ షర్టుకు జోవి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలని అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను జోవి ఎడల్పు వచ్చేసి చిన్న పిల్ల కాబట్టి 4.5 ఎడల్పు అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత పొడవుని 4.5 ఇంచులు అయితే ఎడల్పు అయితే తీసుకున్నాను చూడండి. ఎటు చూసుకున్నా మనకు 4.5 ఇంచులు వచ్చే విధంగా తీసుకున్నానండి. అలాగే పైన ఫోల్డింగ్ కోసం 1 ఇంచు ఎగస్ట్రా తీసుకుని ఫోల్డింగ్ చేసి డబుల్ ఫోల్డింగ్తో స్టిచ్ చేశానండి. ఆ తర్వాత చూడండి, మనకు ఇక్కడ వచ్చేసి మనము Right left right side left side వస్తుందండి. జోబీ వచ్చేసి లెఫ్ట్ సైడ్ స్టిచ్ చేస్తున్నా చూడండి. ఈ విధంగా మనము ఎడమ చేతి వైపు అయితే వస్తుంది. ఇంకా మీకు చెప్పాలంటే ఎడమ చేతి వైపుకు మన జోబీ అయితే వస్తుందండి. ఈ విధంగా సంఖ దగ్గర ఆమ్ రౌండ్ తిరిగే దగ్గర మనము ఈ జోబీ అనేది పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకొని మనము ఇట్లా నాలుగు మూలలు ఫోల్డింగ్ మూడు మూలలు ఫోల్డింగ్ చేసుకుంటూ లోపలికి క్లాత్ అనేది వారకు ఒక కుట్టు అయితే వేసుకుంటూ రావాలి చూడండి. చాలా అంటే చాలా సింపుల్గా మనము చిన్న పిల్లలకు జోబీ అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. చాలామంది చిన్న పిల్లలకు జోబీ ఎందుకులే అని చెప్పేసి అలానే చొక్కా అయితే స్టిచ్ చేస్తుంటారండి. కానీ జోబీ పెడితేనే చొక్కా అందం అయితే వస్తుందండి. ఈ విధంగా నిదానంగా మనము మూల అనేది నీటుగా నాలుగు వైపులా నీటుగా వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. ఇంకా మనము ఇలా స్వేర్గా కాకోకుండా మూల కటింగ్ చేసి మూడు మూలలు వచ్చే విధంగా అయినా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇంకా ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఈ షర్టు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది క్లియర్గా, కాలరు అలాగే షర్టు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఫుల్ వీడియో అయితే చూడండి, మీకు అర్థమవుతుంది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలో చూడండి జోబీ అయితే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. చూసారు కదా ఎంత సింపుల్గా మనం జోబీ అయితే కుట్టుకున్నామో.